నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో టమోటాలు పచ్చిమిరపకాయలు వేసి ఊరగాయ అయితే తయారు చేసి చూపించేస్తున్నాను. ఈ ఊరగాయని ఇన్స్టెంట్గా తయారు చేసుకోవచ్చు. పచ్చిమిరపకాయ ఫ్లేవర్ తెలుస్తూ టమోటా ఊరగాయ అయితే చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ అయితే చాలా సింపుల్ అండి. ఇంత సింపుల్ అనేసి అయితే అనుకుంటారు. ఎప్పుడు ఈ విధంగా ట్రై చేయకంటే ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఆలస్యం లేకుండా నేను ఎలా తయారు చేస్తానో ఈ వీడియోలో మీకు చూపించేస్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చేసిన వాళ్ళైతే లైక్ చేసి హైప్ ఇవ్వండి. ముందుగా హాఫ్ కేజీ టమోటాలని శుభ్రంగా కడిగి పైన తొటుముల్ని కట్ చేసి పెట్టుకున్నాను. హాఫ్ కేజీ టమోటాలకి ఇక్కడ నేను కారానికి సరిపడా టూ హండ్రెడ్ గ్రామ్స్ పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. మీరు దీన్ని బట్టి తీసుకున్న టమోటాలను బట్టి పచ్చిమిరపకాయ కారానికి సరిపడా వేసుకోవాల్సి ఉంటుంది. ఈ టైంలోనే టమోటాలను బట్టి పచ్చిమిరపకాయలు అనేది కరెక్ట్గా తీసుకోవాల్సి ఉంటుంది. టమోటాలు పచ్చిమిరపకాయలు కడిగిన తర్వాత తడిగుడ్డతో తుడచాల్సిన అవసరం లేదు. తేమున్నా కూడా ఈ ఊరగాయని తయారు చేసుకోవచ్చు. ఎందుకంటే మళ్ళీ మనం ఉడికించి ఆయిల్లో ఫ్రై చేస్తాం కాబట్టి తేమున్నా పర్వాలేదండి, ఇలా అయినా తయారు చేసుకోవచ్చు. చూపించిన పచ్చిమిరపకాయలని మిక్సీ జార్లో ఈ విధంగా తుంచి వేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా అక్కడక్కడ చిన్న ముక్కలుగా తగులుతూ ఉంటే బాగుంటుంది. మీకు కావాలంటే ఇంకా ఫైన్ పేస్ట్ లాగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకున్నాను. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నా కూడా మనకి ఊరగాయలు అనేది కనిపించదండి. కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుంటేనే బాగుంటుంది. పచ్చిమిరపకాయలు గ్రైండ్ అయిన తర్వాత ఒక కడాయిలో వేసుకున్నాను. తర్వాత చూపించిన టమోటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అదే మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ అయిన ఈ టమోటా పేస్ట్ని సేమ్ అదే కడాయిలో అయితే వేస్తున్నాను. ఏ పాత్రలో మనము ఊరగాయ తయారు చేసుకోవాలనుకున్నామో ఒకేసారి అదే పాత్రలో వేసుకుంటే సరిపోతుంది. కడాయిలో వేసిన పచ్చిమిరపకాయ పేస్ట్ అలాగే టమోటా పేస్ట్ని ఒకసారి గరిటెతో బాగా కలిపేయాలి. ఇక్కడ నేను చూడండి పెద్ద సైజు ఉసిరికాయ అంత చింతపండుని ఇందులోనే వేస్తున్నాను. నేను నాటు టమోటాలు తీసుకున్నాను, బాగా పులుపు ఉంటుంది, అందులో గుజ్జు కూడా బాగా వస్తుంది. వీలైతే నాటు టమోటాలతో ఊరగాయ పెట్టుకోండి. నేను ఇక్కడ నాటు టమోటాలు తీసుకున్నాను కాబట్టి చింతపండు పులుపు అనేది ఎక్కువ పట్టదు కాబట్టి కొంచెం వేసుకున్నాను. దీన్ని బట్టి మీరు కారానికి సరిపడా పులుపు కూడా వేసుకోవాల్సి ఉంటుంది. ఊరగాయ అంటే కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కదా, వీలైతే కొంచెం స్పైసీగా ఉండేలాగా చూసుకుంటే బాగుంటుంది. ఇలా స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టుకొని ఈ విధంగా ఓ పొంగు రానిచ్చేయాలి. పొంగు వచ్చిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి ఇంకో పొయ్యి పైన పెట్టేయండి. లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ తయారు చేసుకుంటూ ఉండండి. ఇంకోవైపు ఊరగాయ కావలసిన దినుసులన్నీ ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించేసి ఫ్రై పాన్ పెట్టుకొని అందులో one and half table spoons ఆవాలు వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని లో ఫ్లేమ్లో దోరగా వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఇవైతే సరిపోయాయండి. మీరు తీసుకున్న టమోటాలు క్వాంటిటీని బట్టి ఈ టైంలోనే ఎన్ని కావాలో ఇంగ్రీడియంట్స్ని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇవి చల్లారుతూ ఉంటాయి. ఈలోపు ఊరగాయ కావాల్సిన పోపు కూడా పెట్టుకుందాం. అదే ప్యాన్లోనే పావు కేజీ ఆయిల్ వేసుకోవాలి. నేను సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వేసాను. రీయూజ్డ్ ఆయిల్ అయితే వాడకూడదండి.
ఫ్రెష్గా ఉన్న ఆయిల్ అయితే వేసుకొని వేడి చేసుకోండి. వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఒక మూడు నుండి నాలుగు వరకు ఎండుమిరపకాయలు, ఒక వెల్లుల్లి గడ్డ మొత్తం అయితే రెబ్బలుగా ఒలుచుకొని నల్లకొట్టి వేసుకోండి. అలాగే లేకుండా నల్లకొట్టి వేసారంటే ఫ్లేవర్ ఊరగాయకు బాగా పడుతుంది. అలాగే చిటికెడంత ఇంగు కూడా వేసుకొని గుప్పెడంత పచ్చి కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. నెక్స్ట్ పౌడర్ అయితే గ్రైండ్ చేసుకుందాము. ముందుగా వేయించుకున్న దినుసులన్నీ బాగా చల్లారాలి. చల్లారిన తర్వాతే గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. చల్లారిన ఈ దినుసులన్నింటినీ మిక్సీ జార్లో వేసేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు చూడండి, టమోటో పేస్ట్ అనేది ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉంది. ఈ టైంలో మనము కావలసినంత ఉప్పు అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్స్ వరకు కల్లుప్పు అయితే వేస్తున్నాను. మీరు తీసుకున్న టమోటా ఊరగాయని బట్టి ఉప్పు వేసుకోవాల్సి ఉంటుంది. నేను వేసిన ఉప్పు కరెక్ట్గా సరిపోయిందండి. మీ టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసి ఒకసారి బాగా కలిపేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ నీళ్ళ తేమ అనేది లేకుండా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, గట్టిగా అయిపోయింది. ఆ టైం వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత ముందుగా పోపు పెట్టుకున్న ఆయిల్ని తీసుకొచ్చి ఇందులో వేసేయాలి. అందులోకి చిటికెడంత పసుపు కూడా వేసేయాలి. చిటికెడంత పసుపు వేసేసి గరిటెతో ఒకసారి బాగా కలిపేయండి. ఇక్కడ నుంచి మంటను అనేది చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఎక్కువ మంట పెట్టారంటే అడుగంటేస్తుంది. తక్కువ మంటతో మధ్య మధ్యలో కలుపుతూ ఈ టమోటా ఊరగాయని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం టమోటా పచ్చిమిరపకాయలు ఉడికించుకున్నాం కదా, ఈ ఆయిల్లో లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నామంటే పచ్చిమిరపకాయలు కూడా మనకి ఫ్రై అయినట్టు కనిపిస్తూ ఉంటాయి. ఆ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది. చూడండి, ఇక్కడైతే ఆయిల్ సపరేట్ అయింది. టమోటా అలాగే పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అయిపోయాయి. ఈ టైంలో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవు పిండి, అదే అండి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతులు అలాగే జీలకర్ర పౌడర్ని వేసేసి ఒకసారి బాగా కలిపేసేయండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. ఈ ఊరగాయ తయారు చేసిన దగ్గర నుంచి తినొచ్చండి. కాకపోతే తయారు చేసిన రోజు కన్నా కూడా మరుసటి రోజు నుంచి ఎక్సలెంట్గా ఉంటుందండి. వన్ మంత్ వరకు బయటే ఉంచినా కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టారంటే ఒక టూ త్రీ మంత్స్ కూడా మనము దీన్ని నిలువు పచ్చడిగా వాడుకోవచ్చు. అంతే అండి, చాలా ఈజీగా తయారు చేసుకునే నోరూరించే టమోటా పచ్చిమిరపకాయలతో ఊరగాయ అయితే రెడీ అయిపోయింది. మరి స్పైసీ ఊరగాయ అయితే మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోండి. ఇంకో మంచి రెసిపీతో వస్తాను. ఈ వీడియో పూర్తిగా చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. బాయ్.